ఇప్పటికి కళ్ళ చోటు లేకుండా నేను సూదిల ధారమేకి తెలుసా ఓ కొను మనుషుల్ని గుర్తుపట్టలేదు చూసావరా చూసేవరా ను ఊరుకోవే గుడ్ మార్నింగ్ అమేయా గుడ్ టు మార్నింగ్ అప్పన్న దమ్ములు ఏనగారి చూస్తే గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఏనగారి లేవరు రేయ్ ఈ రోజు నుంచి మీరు వ్యాపులలతో పళ్ళు తొక్కున అవసరం లేదు మరి బొగ్గు క చికెక్తే కాదు నాడమ్మా బ్రష్ పేస్ తో ఏయ్ ఈ బ్రష్ నీకు ఇది నీకు ఇది నీకు లండన్ లెండన్ బెడ్ మొహాలు కడుపు వరిమా ఆ పేస్ట్ టు బ్రష్ లెంతరా ఇరవై రూపాయలే నాడమ్మా ఎందుకురా ఎందుకురా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వేపుల్ల అంతా తోముకుంటే వాళ్ళు పళ్ళారికి పోతాయా చిన్నపిల్లలు కదా నాడమ్మా అయిన నేను సంపాదించ దేవుడి కోసం నా తమ్ముడు కోసమే కదా చూడ్రా నా బృంత నొరుగస్తుందా ఏం కోడు నీ ఎక్కువ నురుగు వస్తాండి చూసుకో గోపాలం బజార్కి వెళ్దాం సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చాయి రేపు వెళ్తాన సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముందబ్బా వీడికి అరే రే యాపుడ మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయిరా ఈ బోటుకున్నాయిగా సాయంకాలం వచ్చేటప్పుడు తెస్తాను అలాగే సరే చిన్నల్లదలు టైంకి స్కూల్ వెళ్ళారు ఆ గోపి గారికి స్కూల్ దూరం ఐందంటరా రోజు నడవలేకపోతున్నాను కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు వాడికి సైకిల్ కావాలంటరా వాడు ఎలెన్స్ అయింది ఇప్డే ఎక్కడికి కాఫీ తాగి వెళ్తరా రే తమ్ముడో స్కూల్ బాగా దూరం అయిందిరా అవునయ్య కాళ్ళు అవుతున్నాయా పర్లేదన్నయ్య సరే ఓ పని చేయి నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తా అబే వద్దన్నయ్యా ఎవరైనా చూస్తే బాగోదు ఏంట్రా బాగోదు నా తమ్ముడిని నేను మోస్తే ఎవరికి రా ఇబ్బంది దా కూర్చో దా కాల్పెట్టు కరెక్ట్ టైంకి వచ్చేసాం అవును థ్యాంక్స్ అనయ్య తబడు డబ్బు చేతికి అంతగానే సైకిల్ కొడిస్తాను అలాగే అనయ్య టాటా అన్నయ్య చూడరా ఇల్లంతా కారుతోంది కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అర్థం తరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లలు ఎక్కడ పడుకుంటారో ఏంటో నాకు ఏమీ అర్థం లేదు

తెల్లవారులు ఇలాగే ఉన్నావా పరే గత జన్మలో నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్లు నీకు రుణపడి ఉంటారో తెలియదు కానీ నీ ఇలాంటి అన్నను నేను ఎక్కడా చూడలేదురా రక్త సంబంధానికి రుణాలేంటున్నానమ్మా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను రా లక్ష్మీపతి మనందరినీ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు రండి ఏంటి విశేషం ఏం లేదమ్మమ్మా రేపు మంచి రోజు నా చెల్లుడికి నీ తమ్ముడికి నిస్తార్థం ఏర్పాటు చేశాను అంచేత చేత ఈ రాత్రికి ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున్న కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరీ అంత హడావుడి విషయంలో నువ్వే మాట్లాడద్దు నిన్నడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్ళాక చేసుకుంటానంటావు ఈలోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం నీకు ఇద్దరు పిల్లలు పడతారు ఓ పాప ఓ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల్లాడుతూ ఉండాలి పది మంది సరిపోతారా కానీ అన్నయ్య అర్జెంట్ గా పాస్ కెళ్ళాలన్నయ్య కింద బాత్రూమ్ ఉంది వెళ్ళు అక్కడ కనిపించలేదు అన్న కిందకి వెళ్ళి వెతుకు అదే కనబడుతుంది అన్నయ్య అర్జెంట్ అన్నయ్య నువ్వు తీసుకెళ్ళవు అబ్బాబా విసిగించుకో ఇక్కడ వెళ్ళు రాదా నేను తీసుకెళ్తా ఎంత చాలా బాగుంది భలే బాగుంది హాయ్ పౌడర్ ఏ నువ్వు మనిషివా దున్నపోతువా ఏ నాది ముందు దూకుంటున్నావా నీ చుండ్రంత నాకు అంటించారు నా పాలిటి శనిగాళ్ళు దాపురించారు ఏంటా చూపులు బయట పోండి లాదా ఏంటి గొడవ చూడండి మంచం అంతా తొక్కేసి నా పౌడర్లు సెంట్లు ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు రండి తమ్ముళ్ళు నిన్ను బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్లో చేర్పించేయాలి అప్పుడే నాకు మనశ్శాంతి

నీకేమన్నా మతిపోయిందా ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లికొచ్చిన లోటేంటి నా కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుంది అనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్లైన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దా ఉంది కానీ నడి రోడ్డులో వదిలేద్దామనిలేదుగా నా నుంచి వేరు చేయాలనే ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా అయినా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి పేరు రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చార్థానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిశ్చార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసి నన్ను వదిలి బావా నా చెల్లెల్ని నీ పైన మోసపడిందని నీకు మిల్లుల్లో పనిచ్చి నెల నెల జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకాలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి మమత రాగాలు కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ల అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ల జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచం అంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి ఎదురుచూస్తుందో ఆ రోజు నీ కోరిక నెరవేరుతుంది ఓహో అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం చిన్నదండి మూడు చొక్కాలే వద్దులేవయ్యా నా మీ తమ్ముళ్ళని చూసి చానాయిందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మధు రెండోవాడు గోపి ఆఖరోడు శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువు కానీ వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే గాని బట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే ఏంటండి బాబు ఎదిగేసిన పిల్లలు చాలా చాలా ఆపవయ్యా వాళ్ళకి పెద్ద వయసే ఉందని అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి నీ చెటి వెవా నీ చెవిటి వెదవా వీడికి ఏమన్నా వినిపించి చావదు నానమ్మా వెళ్ళేది గణపతి కాదే పెరుగమ్ముకునే మంగ అవునా నెత్తి మీద కొండెట్టుకొని చావచ్చు కదా నువ్వు కళ్ళు చూడబెట్టుకోవచ్చుగా ఎరా కళ్ళ జోడు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెప్పి పొడుస్తున్నావు అనమాట ఇందులో దెప్పడానికే ఉంది నువ్వేమన్నా పడుచుదానివా ముప్పై ఏళ్ళ కిందట నేను పడుచుదాన్ని అదే అదే మరి చెప్పు నేను కూర్చోగలను సరే సర్లే నీతో నా గొడవ ఎందుకు కానీ తమ్ముళ్ళేరి అనయ్య డ్రెస్ చాలా బాగుంది అనయ్య చచ్చా ఏ బావున్నాయిరా మరీ పొడుగైపోయాయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు తప్పద్దా నాది నువ్వు తప్పు చేయడం అనయా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను అనయ్యా ఇప్పుడు చూడు

ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించచ్చుగా ఏమైందిరా ఇప్పుడు చూడు ఏమంటే ఆ కోతి గింజలు మీరు నన్ను చిన్నపిల్లలు అయిపోతున్నారు